హాయ్ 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 అండి, అందరికీ హాయ్. అందరూ చాలామంది స్పేస్ సిల్క్ కావాలని ఆర్డర్లు వస్తున్నాయండి. స్టాక్ ఏమో రావట్లేదు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి అని అడుగుతున్నారండి. స్పేస్ సిల్క్లో మీ దగ్గర కలెక్షన్స్ ఏమున్నాయి, మీ దగ్గర కలర్స్ ఏమున్నాయి, కొద్దిగా ఉంటే వాట్సాప్ పెట్టండి, రిప్లికా రిప్లికా కాదు కదా, ఇది ఒరిజినల్ స్పేస్ సిల్కే కదా అని చాలామంది చాలా కొత్త వాళ్ళకి చాలామందికి డౌట్లు వస్తున్నాయి. ఇవాళైతే ఇప్పుడైతే స్పేస్ సిల్క్లో అయితే మనకు ఒక బండిల్ అయితే వచ్చేసిందండి. అందుకని మీ మన కస్టమర్లకి మన సబ్స్క్రైబర్స్కి చాలా ఆతృతగా చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నారు కదా, అందుకనే మీకోసం వీడియో చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా పిక్ చేసుకోండి, ఎందుకంటే కలెక్షన్స్ అయితే ఎక్కువ లేవు, ఒక బండిలే వచ్చింది. మీరు లేట్ చేశారంటే మరి కలెక్షన్స్ అయితే అయిపోతాయి. ఇంకెందుకు కలెక్షన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్స్కి కూడా మా ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మంచి మంచి రీజనబుల్ అండి రేట్లతోటి నేను మీకు కొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. మాదైతే హోల్సేల్ షాపు. ఎవరైనా సరే రీసేలర్స్ అమ్ముకునే వాళ్ళు కానీ, ఎవరైనా ఇళ్ళ దగ్గర రీసేలింగ్ చేసుకునే వాళ్ళు కానీ, షాపులో కానీ, మూట బేరగాళ్ళు కానీ ఎవరైనా అండి, మీరు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు అలాగా హోల్సేల్గా మాకు స్టాక్ కావాలి అంటే వీడియోలో మా ఫోన్ నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చాటింగ్ చేయండి. మా డీటెయిల్స్ మా అడ్రస్ అంతా మీకు నేను వాట్సాప్లో అయితే డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది అయితే బండిల్ వచ్చేసింది. బండిల్కి వచ్చేసి మనకి ముప్పై చీరలు అలా వస్తాయండి. ఒక్కొక్కసారి నేను బండిల్ ఓపెన్ చేసి ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ని అయితే నేనైతే మీకు చూపిస్తాను, చూసేయండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పింక్ కలర్ అండి. ఇదిగోండి ప్యూర్ స్పేస్ సిల్క్ క్లాత్ చూడండి అసలు ఎలా ఉందో, క్లాత్ అయితే అద్దరిపోతుంది. స్పే ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఇవి మార్కెట్లో ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్కరు పదహారు వందలు పద్దెనిమిది వందలు అమ్ముతున్నారు. కొంతమంది అయితే వర్క్ బ్లౌజు దానికి ప్యానప్ చేసి రెండు వేల తొమ్మిది వందలు అలా అమ్ముతున్నారండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లెంత్ వచ్చేసి ఇవి ఐదున్నర మీటర్ అయితే ఉంటాయండి. ఇదైతే డార్క్ గ్రీను చూడండి ఎంత బాగుందో, డార్క్ గ్రీన్ అండి. చాలా అంటే చాలా బాగుంది అసలు క్లాత్ అయితే. ఇదిగోండి అసలు చాలా లైట్ వెయిట్, అసలు ఎలా ఉందో చూసారా, షైనీ అయితే ఎలా ఉంది. క్లాత్ అయితే నెంబర్ వన్ అండి, ప్యూర్ అండి ఇవన్నీ. ఇదిగోండి కలర్స్ కూడా నేను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఏ కలర్ కావాలో మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడ్గా వచ్చేసింది. శారీ లెంత్ వచ్చేసి మీకు ఐదున్నర మీటర్ అయితే ఉంటుందండి. చాలామంది ఆరు మీటర్లు ఆరున్నర మీటర్లు అడుగుతున్నారండి. ఇవి బ్లౌజులు అయితే యూజ్ చేసుకోరండి, అందుకని ఐదున్నర మీటర్ కొనుక్కుంటారు. ఎవరైనా సరే వీటికి వర్క్ బ్లౌజులు బీట్స్ బ్లౌజులు అయితే యూజ్ చేస్తున్నారు. ఇదైతే మనకి లెవెండర్ కలర్ అండి, వంకాయ కలరు చూడండి అసలు ఎంత బాగుందో వంకాయ కలరు. అసలు మీకు శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా షైనీగా ఉందండి. స్టాక్ కూడా కలర్స్ కూడా చాలా లిమిటెడ్గా వచ్చాయి. ఇదిగోండి వైన్ కలర్లో కావాలంటే మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ శారీస్ అయితే లంప్ అయితే ఉందండి. ఎవరికైనా పది మీటర్లు కావాలన్నా పదిహేను మీటర్లు కావాలన్నా అయితే నా దగ్గర స్టాక్ అవైలబిలిటీ ఉంది. అంటే ఎవరన్నా ఇద్దరు సిస్టర్స్ కానీ మదర్ అండ్ డాటర్ కానీ కాంబో కానీ అలా ఎవరన్నా కావాలని మీరు ప్యానప్ చేసుకుంటామన్నా కూడా మీకు నా దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. అది ఇదిగోండి మొత్తం ఒక నాకు తెలిసి త్రీ శారీస్కి వచ్చింది ఈ లంప్ అయితే.
ఇదిగోండి అసలు ఈ మనకి పింక్ కూడా చాలామంది అసలు చాలా ఫాస్ట్గా అవుతున్నాయండి సేలు. పింక్ అయితే రోజ్ పింక్ చాలా బాగుంది, చాలా లేటెస్ట్గా ఉంది. మీకు కెమెరాలో అయితే కొద్దిగా లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా డార్కీగా ఉంది. చాలా చాలా బాగుందండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు చూడక్కర్లేదు. ఇదైతే వైన్ కలర్ అండి, వైన్ కలర్ చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఇదిగోండి ఇదైతే మనకి రాణి కలర్ అండి, రాణి. మీకు ఇది తిరగండి, మీకు కంపెనీ వాడు తిరగమడతేశాడు. ఇది రాణి రెడ్ మిక్సింగ్ అండి, రెడ్ రాణి అండి. ఇది చాలా బాగుంది అసలు కలరు, రెడ్ రాణి ఇది. అసలు పింక్ అయితే చాలా బాగున్నాయండి, అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి పింక్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిన్ చేసుకోండి. కలర్స్ కానీ ఇదిగోండి అసలు ఈ కలర్ అయితే అసలు ఇంక చెప్పక్కర్లేదు. పిస్తా అండి, పిస్తా గ్రీను అసలు చాలా చాలా అద్దరిపోతుంది ఇది. అసలు చాలా వెరీ క్యూట్గా వెరీ నైస్గా ఉంది. చూడండి అసలు ఎట్లా ఉందో శారీ అయితే. ఇదిగోండి ఇంపోర్టెడ్ అండి, మొత్తం ప్యూర్ ఇంపోర్టెడ్. ఇదిగో కంపెనీ లోగో కూడా వచ్చేసింది చూడండి. ఇవన్నీ మీటర్ వచ్చేసి మీకు రెండు వందలు అమ్ముతున్నారండి. మీటర్ రెండు వందలు అంటే ఇంక లెక్కేసుకోండి హోల్సేల్ షాపుల్లోనే. ఇదిగోండి ఇదైతే పింక్ అండి, పాల రోజా కలర్, అసలు చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ అండి. మీకు వీడియోలోకి రియల్కి minimum twenty percent thirty percent colour variation ఉంటుందండి. వీడియోలో అయితే లైట్గా ఉంటున్నాయి, ఈ కలర్ని కెమెరా క్యాప్ చేయట్లేదు, చాలా డార్క్గా ఉంది. రియల్గా శారీస్ అయితే చాలా డార్క్గా ఉంది, చాలా ఫినిషింగ్ బాగుంది, క్వాలిటీ బాగుంది, నెంబర్ వన్ అండి. చూడండి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో చాటింగ్ చేసేయండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇదిగోండి ఇదైతే మనకి చెర్రీ రెడ్ అండి, బ్లడ్ రెడ్, అసలు ఎంత బాగుందో. మీకు కెమెరాలో మామూలు రెడ్ లా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా అసలు ప్యూర్ రెడ్ అండి, అసలు చాలా బాగుంది అసలు. ఇది బ్లడ్ రెడ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి ఇదైతే మనకి పికాక్ కలర్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి యాష్ కలరు, సిమెంట్ కలరు. అసలు ఒకదానికి ఒకటి అండి, అసలు అద్దరిపోతున్నాయి కలెక్షన్లు అయితే. ఏ చీర తీసుకోవాలో నాకే అర్థం కావట్లేదండి మా ఇంట్లోకి, అంత బాగున్నాయి. ఇదిగోండి ఇది చూసారా పీచ్ కలర్ అండి, ఇది ఎంత బాగుందో చూసారా పీచ్ కలర్. మీకు కెమెరాలో లైట్గా కనబడుతుందండి, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే కెమెరా క్యాప్ చేయట్లేదు. ఇదిగోండి అసలు క్లాత్ అయితే చూడండి ఎంత బాగుందో, కెమెరా వీటిని క్యాప్ చేయ చేయట్లేదండి. ఇదైతే స్కై బ్లూ కలర్ అండి. మీరు ఫోటో పెట్టినప్పుడు కింద కలర్ నేమ్ కూడా కొద్దిగా మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇవి ఏంటంటే మీరు కలర్ నేమ్ మెన్షన్ చేస్తే కొద్దిగా మాకు తొందరగా ఐడియా వస్తుంది. ఎందుకంటే వీటిలో ఒరిజినల్ కలర్ వేరుంటుంది, కొద్దిగా మనకి వీడియోలో వచ్చేసరికి ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్లో కనబడుతుంది వీడియోలో. ఒరిజినల్ రియల్గా బాగా బ్రైట్గా ఉన్నాయి, షైనీగా ఉన్నాయి. ఇదైతే అంబ్రాల్ గ్రీన్ అండి, మీకు స్కై బ్లూకి అంబ్రాల్ గ్రీన్కి దగ్గరగా మీడియంలో కనబడుతుంది, కానీ రియల్గా అయితే ఇంకొద్దిగా డార్క్గా ఉంది అంబ్రాల్ గ్రీన్.
ఇదిగోండి, ఇదైతే స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్ చూడండి అసలు ఎంత బాగుందో కలర్ అయితే, స్కిన్ కలరు చాలా బాగుంది అసలు శారీ చూడండి అసలు. మీకు నేను ఎలా చూపించాలో కూడా అర్థం కావట్లేదు అసలు శారీ అసలు ఆ విధంగా ఉంది. ఇదిగోండి అసలు ఇది చూసారా అండి, ఎంత బాగుందో కలర్ అయితే. మీకు రియల్ మీకు వీడియోలో కనబడుతున్న కలర్కి రియల్కి ఫిఫ్టీ పర్సెంట్ కలర్ తేడా వస్తుందండి. ఇది ఈ కలర్ వచ్చేసి నెమలి పింఛం కలర్ అండి. గ్రీను నెమలి పింఛం కలర్ మిక్సింగ్ కలర్. ఇది నెమలి పింఛం కలర్ అను డార్క్ గ్రీను మిక్సింగ్ అండి. చూడండి అసలు ఎంత షైనీగా ఉంది అసలు. లాస్ట్ టైం అయితే ఈ కలర్ చాలామంది అడిగారండి, స్టాక్ లేదు, ఆర్డర్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. ఏం చేస్తాం, స్టాక్ ఇప్పుడు వచ్చింది, అది కూడా ఒక్క బండిలే వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా అంటే అండి స్కిన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దయచేసి కాల్స్ చేయొద్దండి, వాట్సాప్ చాటింగ్ చేయండి. చాలామంది కాల్స్ చేస్తున్నారు, చెయ్యొద్దండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే గుడ్ లైక్స్ మరికొంతమందికి మరికొంతమందికి ఈ వీడియో చూడటానికి, పర్చేజ్ చేయడానికి ఎంతగానో యూజ్ అవుతుందండి. మా కంటెంట్, మా ఐటమ్ కానీ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ మీరు గుడ్ కామెంట్స్ పెట్టండి, లైక్స్ పెట్టండి. ఈ వీడియోని ఇంకొంతమందికి మీ రిలేషన్స్కి, మీ వాళ్ళకి షేర్ చేయండి. మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching. Bye bye. See this next video.